ప్రజాసేవ కర్తవ్యంగా మీసేవ సెంటర్లు పనిచేయాలని ఈ డిస్ట్రిక్ట్ మేనేజర్ సందీప్ తెలిపారు. శనివారం సమీకృత కలెక్టర్ కార్యాలయంలో ఎన్ఐసి హాల్ నందు E&D commissioner ఆదేశాలు, జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు ఆధార్ సెంటర్లో సమస్యలు, one stop services, Aadhaar centres సమస్యలు, స్త్రీ నిధి, వన్ స్టాప్ సర్వీసెస్ సంబంధిత విషయాలపై మీసేవ కేంద్రాల one stop centre, Aadhaar centre నిర్వాహకులతో ఈ డిస్టిక్ మేనేజర్ సందీప్ సమీక్షించారు. ఈ సందర్భంగా వారికి పలు సూచనలు చేస్తూ సేవా దృక్పథంతో మీసేవ కేంద్రాలు పనిచేయాలని, ప్రభుత్వం పొందుపరిచిన ధరలను సమాచార బోర్డు ఏర్పాటు చేసి ఆ ధరలకే ప్రజల సేవలను అందించాలన్నారు. ఆధార్ సమస్యలు లేకుండా చూడాలని, ప్రతి ఒక్కరికి యూజర్ ఐడి పాస్వర్డ్ ఇవ్వడం జరిగిందని, మీసేవ కేంద్రాల పనితీరును జిల్లాలో ఆకస్మికంగా ఎప్పుడైనా తనిఖీ చేయవచ్చని, తనిఖీ చేసినప్పుడు ప్రజల నుండి ఫిర్యాదులు అందినట్లయితే ఎటువంటి చర్యలకైనా వెనుకాడబోమని చెప్పారు. మీసేవ కేంద్రాలకు ప్రజలు వచ్చినప్పుడు వారితో క్రమశిక్షణగా మెలగాలని, సమావేశంలో చర్చించిన అంశాలను ప్రతి ఒక్కరూ మీసేవ సెంటర్లో అమలుపరిచి సేవా దృక్పథంతో పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిఎంటీఎస్టీఎస్ శశికాంత్, డిఎంసిఎస్సి స్త్రీ నిధి మేనేజర్ తదితరులు పాల్గొన్నారు.